అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన కామారెడ్డి జిల్లాలోని మహమ్మద్ నగర్ మండలి యొక్క విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ యొక్క నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి యువకులందరినీ కూడా దేశం కోసం, ధర్మం కోసం సమయం ఇచ్చేటువంటి ధర్మ రక్షకుల్ని తయారు చేయడమే మన బజరంగ్ దళ్ యొక్క ముఖ్య లక్ష్యము. కాబట్టి ప్రతి గ్రామం లోపల, ప్రతి మండలం లోపల ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం. మనం మనకున్నటువంటి సమయంలో ఎంతో కొంత సమయాన్ని వారానికి ఒకసారి ఒక గంట సమయాన్ని ఇవ్వాలని చెప్పేసి మనం సంస్థ కోరడం జరుగుతుంది. ఆ యొక్క సంస్థ కోరిక మేరకు మన దేశం కోసం, ధర్మం కోసం, రక్షణ కోసం మన యువకులందరూ కూడా ఈ యొక్క సంస్థలో వారి యొక్క పాలు పంచుకోవడం జరిగింది. కాబట్టి ఇలాగే ప్రతి గ్రామంలో కూడా జరుగుతున్నటువంటి హిందువులపైన దాడులను అరికట్టడం కోసం, మత మార్పిడులను అరికట్టడం కోసం, లవ్ జిహాద్ను అరికట్టడం కోసం మన యొక్క బజరంగ్ దళ్ ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు వారం వారం హనుమాన్ చాలీసాలు, సత్సంగాలు, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు మనం ఈరోజు మన విశ్వ హిందూ పరిషత్ నుంచి మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి దానిలో భాగంగా ఇలాగే ప్రతి గ్రామంలో కూడా ముందు ముందు ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ కమిటీలు ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్క యువతను కూడా మేల్కొల్ప చేస్తాం. మనం ఉన్నటువంటి లక్ష్యం ఒకటే, హిందువుల పైన ఉన్నటువంటి అరాచకాల్ని ఆపడం, హిందువులో ఉన్నటువంటి అనైక్యతను పొడగొట్టడం, హిందువుల్లో ఐకమత్యాన్ని మాత్రం పెంచడమే మన యొక్క విశ్వ హిందూ పరిషత్ యొక్క లక్ష్యం ఉంది. కాబట్టి అందరూ కూడా వీరు మండలి యొక్క బాధ్యతలు తీసుకున్నారు. వారందరికీ కూడా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.